రామచంద్రపురం మండలంలో మట్టి మాఫియాను అరికట్టాలని, వారికి సహకరించిన అధికారులపై చర్యలు తీసుకోవాలని కోరుతూ భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ ఆధ్వర్యంలో డిఆర్ఓకి వినతి పత్రం అందజేశారు. ఆదివారం సిపిఎం పార్టీ బృందం కొండలను గుట్టలను తవ్విన ప్రాంతాలను పరిశీలన చేసి మాట్లాడారు.
ఈ కొండలు ఈ రకంగా తవ్వేస్తున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఈ మొత్తం కోట్లాది రూపాయలు సొమ్ము చేసుకోవడానికి ఈ మట్టి మాఫియా, గ్రావెల్ మాఫియా, ఇసుక మాఫియా కలిసి చేస్తున్న దందాలు ఇవి. ఈ ఊరు చూడలే అని చెప్పి రాత్రి సమయాల్లో ఈ దందా కార్యక్రమం పెద్ద పెద్ద రోడ్లు వేసుకొని మొత్తం తవ్వేసి కొండల కొండల్ని హరిచేస్తున్న పరిస్థితిని చూస్తున్నాం. దీని మీద కలెక్టర్ గారికి కానీ లేకపోతే ఎస్పీ గారికి కానీ ఇవన్నీ చూడమని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. వచ్చి ఒకసారి పరిశీలన చేయండి. పత్రికల్లో చెప్పినా మీకేమి కనబట్టలేదని చెప్పి అడుగుతున్నాను నేను. వెంటనే ఈ యొక్క మాఫియా ఈరోజు దాడులకి దుర్మార్గాలకు కూడా అవి ఎగబడిన పరిస్థితిని చూస్తున్నాం. వెంటనే ఇటువంటి ఈ కొండల్ని, సహజ సిద్ధమైన కొండల్ని, మొత్తం పచ్చగా ఉండే కొండల్ని, చెట్లన్నీ కూడా పెరిగే కొండల్ని, ఈ వృక్ష సంపద పెంచాలా. మొన్నేమో చెప్పారు వృక్షాలు నాటండి, కాపాడండి, మొత్తం వాతావరణాన్ని కలుషితంగా అక్కడ చూడండి అంటున్నారు. ఈ మొత్తం తవ్వేసి మొత్తం నాశనం చేస్తున్న ఈ పరిస్థితిని అడ్డుకట్ట వేయలేరా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. దీన్ని గతంలో ప్రభుత్వము వీటి మీద బతికింది, వీటిని ఆధారం చేసి బతికిందని చెప్తున్న తెలుగుదేశం కూటమి ప్రభుత్వం దీన్ని ఎందుకు ఆపలేదని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మొత్తం ఎమ్మెల్యే గారు నాని గారు, మీరు ఇది చూడండి, ఇవి మీకు తెలియకుండా జరుగుతున్నాయని చెప్పి మమ్మల్ని అనుకోమంటారా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఇవి కరెక్ట్ కాదు. వెంటనే ఈ యొక్క మాఫియాని అరికట్టాల్సిన అవసరం ఉంది. సహజ వనరులను కాపాడాలి. ఈ ప్రజలందరూ కూడా ఈ మొత్తం ఈ దుమ్ము ధూళి ఈ వాతావరణం పరిస్థితిని కలుషితం చేస్తున్న దాన్ని ఆపాలని చెప్పేసి సిపిఎం తరఫున మేము డిమాండ్ చేస్తాము.
రామచంద్రాపురం మండలంలో ఈ ఎర్రటి మట్టినంత బంగారాన్ని తీసుకొని పోయి వందల వేల రూపాయల డబ్బులకి ఈరోజు అమ్మేస్తున్నటువంటి పరిస్థితిని స్వయంగా సిపిఎం పార్టీ పరిశీలన బృందం ఈ విషయాలన్నిటి కూడా వెల్లడించింది. గతంలో అనేక సందర్భాలుగా పత్రికల్లోన వాటిలో పుంకాలు పుంకాలుగా వార్తలు వచ్చినప్పుడు కూడా కనీసం అధికారం అధికారులు కానీ అధికార పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు కానీ ఎవరు కూడా దీన్ని పట్టించు.